Hello viewers, welcome to our channel. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చేసాను ఈసారి. సో చాలామంది నాకు మెసేజ్ చేయడము ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ యూట్యూబ్లో కానీ మెసేజ్లు కామెంట్లు చాలా అడిగారు. సో ఈ ఇయర్ సంక్రాంతి ముగ్గులు పోటీలు ఎప్పుడు, ఎక్కడ, ప్రైజెస్ ఏంటి, డేట్ ఏంటి, సో ఈ full details తోటి వచ్చేసాను అనమాట. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే లాస్ట్ వరకు చూసి కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి ముగ్గుల పోటీలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎప్పుడు జరుగుతున్నాయి? సో వాజీ ఛానల్ వాళ్ళు అండ్ మైత్రి మీడియా వాళ్ళు ఇద్దరు కూడా కండక్ట్ చేస్తున్నారండి. సో ఈసారి అయితే రెండు ఛానల్స్ వాళ్ళది ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చేసాను. మొదటిగా అయితే కనుక వాజీ ఛానల్ వాళ్ళు అయితే ఆనంద గజపతి ఆడిటోరియంలో పన్నెండో తారీఖున ముగ్గుల పోటీ అయితే కండక్ట్ చేస్తున్నారు. మొదటి ప్రైజ్ వచ్చేసి టీవీ అనమాట. Second and third silver items, అంటే వెండి గిన్నెలు అలాంటివి ఇస్తారు. పార్టిసిపేషన్స్కి అయితే ఏమి ఇస్తారో అది ఇంకా ఏం అనౌన్స్ చేయలేదు. ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ అయితే మాత్రం ఇవన్నమాట. సో ఎవరి తాలూకా వస్తువులు ప్రతి ఒక్కటి మీరే తెచ్చుకోవాలి, ఎవ్వరూ ఏమీ ఇవ్వరు అక్కడ, ఓన్లీ ప్లేస్ ఇస్తారు. అండ్ మనం ముందుగా పేరు అనేది ఎన్రోల్ చేసుకోవాలి. ఆఫీస్కి వెళ్ళడమో లేదా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ నెంబర్స్తో కానీ వాళ్ళకి ముందుగా మనం పేరు అనేది ఇస్తే మనం అక్కడికి వెళ్ళాక మనకి టోకెన్స్ అనేవి ఇస్తారనమాట. అదేవిధంగా మైత్రి మీడియా వాళ్ళు గుడజార్ గారి వారి ఆడిటోరియం ఉంది కదా, అందులో పదమూడో తారీఖున కండక్ట్ చేస్తున్నారు. అందులో మొదటి ప్రైజ్ వచ్చేసి మనకి గోల్డ్ అనేది ఇస్తారు. లాస్ట్ ఇయర్ ముందు ఇయర్ కూడా అలాగే ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ సిల్వర్, థర్డ్ది ఏదో ఒక ఎలక్ట్రిక్ కానీ ఏదైనా ఇస్తారనమాట. సో ఇవి డీటెయిల్స్. మైత్రి మీడియా వాళ్ళైతే కనుక భోగి రోజు అంటే పదమూడో తారీఖున కండక్ట్ చేస్తున్నారు. ప్రతి వస్తువులు మీరే తెచ్చుకోవాలి, పేరు అనేది ఆఫీస్లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలన్నమాట. చేసుకుంటే మనకి వీడియోలో చూపించినట్టు ఆ రోజున ఎవరైతే వస్తారో నేమ్ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు వాళ్ళకి టికెట్స్ అనేవి ఇస్తారు. ఒకవేళ ఎక్స్ట్రా ఏమైనా మిగిలిపోతే కనుక అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళకి టికెట్స్ అనేవి అందిస్తారు, ప్లేస్ ఇస్తారు. ప్రతి ఒక్కటి మనమే తెచ్చుకోవాలండి వస్తువులన్నీ కూడా. సో ఇదండి ముగ్గుల పోటీకి వెళ్ళే ప్రాసెస్, అక్కడ జరిగే ప్రాసెస్. సో ముందుగా పేరు ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి మాత్రం లిస్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, అది చూసి టోకెన్స్ అనేవి అందిస్తారు. మార్నింగ్ మార్నింగ్ ఎవరు అంటే కొంచెం మధ్యాహ్నం ఆ టైంకి స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్ అనేది, బట్ మార్నింగే వెళ్ళాలన్నమాట. సో ఇదండి ప్రాసెస్. సో అందరికీ ఆల్ the best. వెళ్ళే వాళ్ళందరూ కూడా గెలుచుకోవాలని, ఈ పండుగ ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ బాయ్ ఆల్.